మనం కూడా ఎన్నోసార్లు ఎన్నో తీర్మానాలు తీర్మానించుకుంటాం. చాలా మంది అనుకుంటారు, ఇప్పటి నుంచి నేను మంచిగా ఉంటా, ఇప్పటి నుంచి భారంగా ప్రార్థన చేస్తా, ఇప్పటి నుంచి ప్రతి వారం దేవుని మందిరానికి వెళ్తాను, ఇప్పటి నుంచి దేవుని మందిరంలో పరిచయం చేస్తాను, ఇప్పటి నుంచి నేను దేవుణ్ణి ఆరాధిస్తాను, ఇప్పటి నుంచి దేవుని కొరకు ప్రత్యేకంగా జీవిస్తాను అని అనుకున్న వెంటనే సాతాను వచ్చి బలహీనపరిచేస్తుంది. వీరి తీర్మానాలు అన్నీ కూడా ఏమవుతున్నాయి అంటే ఒక్కసారి కుప్పకూలిపోతున్నాయి. మీటింగ్స్ అవుతా ఉంటాయి, సేవకుల ద్వారా దేవుని వాక్యం వింటాం, లేదా సండే దైవ సేవకుడు వాక్యం చెప్తున్నప్పుడు వింటాం. చిచ్చి, ఇంకా ఈ బతుకు నాకొద్దు, ఈ జీవితం నాకొద్దు, నేను ఇక మంచిగా బ్రతుకుతాను అనుకుంటారు. ఆ తర్వాత యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా ఏమైందంటే వెంటనే మర్చిపోతారు. ఎప్పుడైనా సరే దేవుని సన్నిధిలో తీర్మానించుకున్న తీర్మానము ఎలా ఉండాలి అంటే అది దాని ప్రకారంగా మనం తీర్మానించుకుంటాం, దాని ప్రకారంగా జీవించాలి. ఊరికే బలహీనమైపోవడం, ఊరికే చాలాసార్లు మనము సాతానుడు బలహీనపరిచినప్పుడు మనం బలహీన పడకూడదు. హాస్పిటల్కి వెళ్తావు, డాక్టరు నీకు బ్లడ్ లేదంటాడు, డాక్టరు నీ కొలెస్ట్రాల్ ఉంది అంటాడు, డాక్టరు నీ కిడ్నీస్ ఇన్ఫెక్షన్ అయిందంటాడు, డాక్టరు హార్ట్లో ప్రాబ్లం ఉందంటాడు, డాక్టరు ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో చెప్తా ఉంటాడు. ఆ మాట విని నీరసిల్లిపోకూడదు, కృంగిపోకూడదు. ఒకడు కృంగిపోయినలా చేత కానీ వాడగదు. కృంగిపోవద్దు. మన జీవితంలో ఎప్పుడైనా సరే నీకు బలహీనమైన విషయాలు నీ చెవులు పడినప్పుడు నువ్వు కృంగిపోవద్దు, ధైర్యంగా ఉండాలి. తిండి మానేసి, నిద్ర మానేసి, మానసికంగా కృంగిపోయి కుమిలిపోకూడదు, ధైర్యంగా నిలబడాలి. దేవునికి స్తోత్రం. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉండరు, ధైర్యంగా ఉండాలి, స్ట్రాంగ్గా నిలబడాలి. నీవు మనస్సు అనే నడుము కట్టుకోవాలి, నిన్ను నువ్వు నడుమును బలపరుచుకోవాలి. ప్రతి పరిస్థితిలో దేవుడు మనకు చాలినంత దేవుడు. హల్లెలూయా. ప్రతి పరిస్థితిలో నేను ఉన్నవాడను అనువాడనైనానని సెలవిచ్చిన దేవుడు. కృంగిపోవద్దు, దిగులు పడొద్దు, బాధపడొద్దు. నాకెవరు లేరు, నాకు తండ్రి లేడు, నాకు భర్త లేడు, నాకు పిల్లలు లేరు, నాకు ఎవ్వరు లేరని నువ్వు కృంగిపోతున్నావా? దేవుడు నీకు తోడున్నాడు. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. నీ చెయ్యి పట్టుకొని నడిపించే దేవుడైనా, నిన్ను కాపాడే దేవుడైనా, ఇశ్రాయేల్ని కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. నిద్రపోడైనా నీ గురించి పట్టించుకుంటాడు. తల్లి ప్రేమ కన్నా, తండ్రి ప్రేమ కన్నా, భార్య ప్రేమ కన్నా, భర్త ప్రేమ కన్నా, పిల్లల ప్రేమ కన్నా యేసు ప్రేమ గొప్పది. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా.